గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి స్వాగతం. మనము నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉద్ధవ గీత గురించి ఉదాహరణ ఉంది కాబట్టి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఉద్ధవుడితోటి స్వయంగా కృష్ణ పరమాత్మ ఓసారి ప్రశాంతంగా కూర్చొని ఏకాంతంగా బృందావనము గోకులంలో గడిచిపోయిన తన బాల్యం నాటి విషయాలని నెమరవేసుకుంటూ ప్రస్తావిస్తూ గోపికల విషయం దగ్గరకు వచ్చేసరికి ఉద్ధవుడితోటి చెప్పడానికి కూడా మాటలు రాక గొంతు గద్గదికమైపోయి కృష్ణ పరమాత్మ గొంతు పెగలేదట. గోపికలు వారి ప్రేమ గురించి వారి మధుర భక్తి గురించి వివరిస్తూ ఇక గొంతు రావట్లేదట. అంతగా గొంతు చెబుతూ ఉంటే ఆర్ద్రతతో నిండిపోయి హృదయం కరిగిపోయి మూగపోయి గొంతులో నుండి మాట బయటకు రాలేదు స్వామికి. నేను రుణపడింది అంటూ ఎవరైనా ఉంటే ఈ లోకంలో గోపికలకు రుణపడిపోయాను, వారి ప్రేమకు రుణపడిపోయాను అని చెప్పుకున్నాడు స్వయంగా పరమాత్మ ఉద్ధవుడితోటి. భక్తి లక్షణం ఏమిటి? భాగవతులు అంటే హరిభక్తులు లేదా వైష్ణవుల లక్షణం ఎలా ఉంటుంది? వారి ఆరాధన ఏ విధంగా చేయాలి? వారికి పరమాత్మ పట్ల ప్రేమ ఏ విధంగా ఉండాలి? అవన్నీ కూడా భగవంతుడు ఉద్ధవుడికి వివరించి ఉన్నారు. అవి భాగవత సాంప్రదాయాలు పాటించే వారికి పరమ ప్రమాణం. పాపం చాలామంది తెలియక కృష్ణుడు అలా చేశాడు, రాముడు ఇలా చేశాడు, అవి మీరందరూ కూడా ఎందుకు చేయరు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళకి తెలియదు కృష్ణుడు ఏమి చేశాడు, రాముడు ఏమి చేశాడు, అవే మీరు చేయాలి కదా. ఇది కాదు భక్తి. భగవంతుడు ఏమి చెప్పాడో, తన భక్తులకి ఎలా ఉండమని చెప్పాడో అది చేయడం భక్తి. భాగవతులు ఏ విధంగా ఉండాలి, ఎలా పరమాత్మను ప్రేమించాలి అనే విషయాన్ని పరమాత్ముడే స్వయంగా ఉద్ధవుడితోటి చెప్పాడు. దాన్ని భాగవతులందరూ పాటించి ఆ మార్గంలోనే స్వామిని ప్రేమించి స్వామిని పొందే ప్రయత్నం చేస్తారు. సరే, అది చెబుతూ స్వామి గోపికల విషయం చెప్పినప్పుడు ఉద్ధవుడు తర్వాత ఒకసారి స్వామి సందేశం తీసుకుని గోపికల వద్దకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కాస్త గోపికలతో శాస్త్ర చర్చ చేయాలి అనే ఒక ప్రయత్నంతో ఉద్ధవుడు పరబ్రహ్మము, పరమాత్మ, పరమపదము, మోక్షము అంటే ఏవో పెద్ద పెద్ద పదాలు వాడటం జరిగింది. అప్పుడు గోపికలు ఉద్ధవుడితో ఏమంటున్నారంటే, ఉద్ధవ, మాకు పదులు ఇరవదులుగా మనస్సులు ఏమైనా ఉన్నాయా? మాకున్నది ఒక్క మనస్సు, ఆ ఒక్కటి శ్యామసుందరుడితోడ వెడలిపోయింది. ఇక ఇక్కడ నీవు చెప్తున్న బ్రహ్మను ఆరాధించేవారు ఎవరు?
నీవేమిటో మోక్షమని, సాధన అని, తపస్సు అని, పరమాత్మ అని, భగవంతుడని భారీ భారీ పదాలు వాడి ఏవో చెప్తున్నావు ఉద్ధవ. మాకవి వినడానికి కూడా మనస్సు లేదయ్యా. ఎందుకంటే మాకేమన్నా 10-20 మనస్సులు ఉన్నాయా? ఉన్నది ఒక్క మనస్సు. అది ఎప్పుడో శ్యామసుందరుడు బృందావనం విడిచిపెట్టి మధురకు పెడుతుంటే ఆయనతో పాటే వెళ్ళిపోయింది. మేము ఎలా ఉన్నాము అంటే ఉన్నాము ప్రాణాలతోటి, ఈ కట్టెలతోటి, కానీ మతి లేని వాళ్ళమై ఉన్నాము. మతి మా దగ్గర లేదయ్యా. మా దగ్గర మనస్సే లేనప్పుడు, ఉన్న మనస్సు ఆ శ్యామసుందరుడు హరించి వేసినప్పుడు నువ్వేదో పరబ్రహ్మము, పరమాత్మ, భగవంతుడు, పరమపదము, మోక్షము ఏదో చెబుతున్నావు, మాకేమర్థమవుతాయి, మాకెందుకు అవన్నీ అంటున్నారు. ఇంకా గోపికలు ఏమంటున్నారంటే, మా తనువులెల్లా శ్యామసుందరుడు, మా మనములెల్లా శ్యామసుందరుడు, మా ధనమెల్లా శ్యామసుందరుడు. ఉద్ధవా, 8 యామములు అంటే ఎన్ని జాములు ఉన్నాయో రోజులో అన్ని జాములు మాకు శ్యామసుందరుని తోడితే పని. రెయిన్బోలో మనసు కృష్ణుడి మీద బారేసుకోవడమే పని. మా మనసు మా దగ్గర ఉండట్లేదు. మా హృదయమెల్లా శ్యామసుందరుడు, మా జీవనమెల్లా శ్యామసుందరుడు. శ్యామసుందరుడు లేని గతి మాకు లేదు. శ్యామసుందరుడే మాకు మతి, శ్యామసుందరుడే మాకు ప్రాణపతి, శ్యామసుందరుడే మాకు సుఖప్రదుడు. అతడే మాకు మేలు కలిగించేవాడు. అతడే మా శోభాధామం. అంటే మా బృందావనము, గోకులం అంతా ఎటు చూస్తున్నా కూడా ఆయనే కనపడతా ఉంటాడు మాకు. ఉద్ధవా, ఏవియో పత్రాలు చేత పట్టుకొని పరిగిడి వచ్చినావు, ఎంత పిచ్చివాడు అయ్యా నువ్వు. నీవు బోధించు యోగమును ఇక్కడ ఎందు నిలుపుకొందమయ్యా? ఇక్కడ మా రోమరోమము శ్యామసుందరమయమై ఉన్నదయ్యా. ఏవో పెద్ద పెద్ద గ్రంథాలు మాకు బోధించాలని తీసుకొచ్చావు ఉద్ధవ. వేదాల్లో ఉన్నవి, ఏదో బ్రహ్మసూత్రాల్లోనూ వేటిలోనూ ఉపనిషత్తుల్లో ఉన్నవి పరబ్రహ్మము గురించి అని ఏవో తెచ్చావు నాయన. ఎంత పిచ్చివాడివి. మాకు మతనేది ఉంటే కదా నీవు చెప్పేది విని అర్థం చేసుకోవడానికి. మా మది ఎప్పుడో శ్యామసుందరుడైన ఒక మనోహరుడు హరించి తనతో పాటు మధురకు తీసుకుని వెళ్ళిపోయాడు. మతిలేని వాళ్ళగా మిగిలి ఉన్నాం. ఈ కళ్ళు ఉన్నాయే, ఈ బృందావనం గోకులం వైపు ఎటు పరికించి చూసినా ఏమాత్రమైనా నులుపుగా నీలం రంగులు కనపడుతుంటే శ్యామసుందరుడనే భావిస్తున్నాము. అంత పిచ్చిలో ఉన్నాం. మా మనస్సు, మా శరీరము, మా హృదయము, మా ఆలోచనలు, తలపులు ప్రతి దాంట్లోనూ రోమ రోమములోనూ శ్యామసుందరుడే నిలిచి ఉన్నాడు. ఇది గోపికల హృదయం. కాబట్టి రోమ రోమమునందు హరి రమించి ఉండ ఇతరమునకు అక్కడ ఆవంతైనను తావు ఎట్లుండునో అంటున్నారు గోపికలు. మనస్సుని ఆ శ్యామసుందరుడైన కృష్ణ పరమాత్మ హరించి వేసి మతిలేని వాళ్ళమై మేం తిరుగుతూ ఉంటే మాకింకా ఏవో చెప్పడానికి వస్తావు నువ్వు.
మాకేం తెలుస్తాయి, ఏం అర్థమవుతాయి? ఉన్న మతి కృష్ణుడు హరించాడు. జీవనం ఉంది, ఆ కృష్ణుడిని స్మరించుకుంటూ కృష్ణుడి కోసమే ఈ జీవనం ఉంది. ఈ జీవనానికి వేరే పరమార్థమేం లేదు. నేను బ్రతికి ఉండి ఇది సాధించాలి అది సాధించాలి ఏం లేదు. జీవనం ఉంది కృష్ణుడిని ప్రేమించడానికి. ఆయుష్ ఉందా కృష్ణుడిని ప్రేమించడం కోసం, కృష్ణుడిని స్మరించుకోవడం కోసం, ఆయన తలుచుకుంటూ బ్రతకడం కోసం. ఈ జాములన్నీ ఎలా గడిచిపోతున్నాయి కూడా మాకు అర్థం కావడం లేదు. శ్యామసుందరుడు తప్ప ఈ లోకంలో ఎటు చూస్తా ఏం చూస్తా మాకు ఆయన తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఆ విధమైన ఒక మధుర భక్తి భావనా స్థితిలోకి వెళ్ళిపోయి ఉన్నాం మేము ఉద్ధవ. నువ్వేమో వేదాలు ఉపనిషత్తులు తీసుకొచ్చి ఏదో చెప్పి మాకు నేర్పాలని అభ్యాసం చేయించాలని ప్రయత్నం చేస్తావు, మాకేమర్థం అవుతాయి అవన్నీ? మతి ఉంటే కదా, మతి వాడు తీసుకెళ్ళిపోయాడు మధురకి అంటున్నారు గోపికలు. కాబట్టి అచ్చమైన భక్తుల మనస్సు వారి అధీనమునందు ఉండనే ఉండదు. ఇక అది ఇతరములు యందు ఎట్లు రమింతును? ఈ కారణముననే మధుర భక్తి మార్గమును అవలంబించిన వారి భగవంతునకు మనోహరుడు అనగా మనశ్చరుడు అనే పేరు కలిగింది. భగవంతుడు పరబ్రహ్మము అని పురుషోత్తముడు అని ఎన్నో పేర్లు ఉన్నాయి కదా, ధీర గంభీరమైన పేర్లు. ఆ పరమాత్మని చిత్తచోరుడని, మానసచోరుడని, మనోహరుడని, మనమోహనుడని, శ్యామసుందరుడని, ఇట్లాంటి ఒక ప్రేమప్రదమైన పేర్లతోటి ఆ పరమాత్మను ఎందుకు పిలుచుకుంటున్నారు అంటే మధుర భక్తితోటి పిలుచుకుంటున్నారు. మధుర భక్తిలో పరమాత్మను ప్రేమించి పరమాత్మే నాకు పతి గతి అని విశేషంగా ఆ స్వామితో ప్రేమలో పడిన వాళ్ళకి ఇతరం ఏదైనా ఉందని దాని జోలికి పోవాలని, అది పొందాలని, దానికి ఒక సాధనా ప్రక్రియ చేయాలని, దాన్ని అనుభవించాలని, పొందగోరాలని ఈ కోరికలు ఎలా ఉంటాయి? రోమ రోమాంచములోనూ అంతటా కూడా కృష్ణుడే నిండి ఉన్నాడు కదా. ఇది గోపికలు ఉద్ధవుడితో అన్న మాటలు. అలా నిరంతరము అనవరతము పరమాత్ముడిని ప్రేమించే భాగవతులను పట్టుకొని వీరు ఆ దేవతలకు పూజలు చేయరు, ఈ దేవతలకు పూజలు చేయరు కాబట్టి వీళ్ళు ద్రోహులు ద్వేషులు అని మాట్లాడటము భాగవత అపచారం ఖచ్చితంగా అయి తీరుతుంది. ఇంకా గోపికలు ఏం చెప్తున్నారు తెలుసా? మనస్సు యొక్క సెలవు లేనప్పుడు పాపం కన్నులు ఎవరిని లేక దేనిని చూడగలవు? ఎందు ఎవరును ఏమియు కానరాకున్నప్పుడు వారిని లేక దానిని పడేవలనన్న అంటే పొందవలనన్న ఉత్సాహం ఎట్లు కలుగుచుండరు. కళ్ళు ఎలా చూస్తున్నాయి, కంటికి చూపుంది, కళ్ళ ముందు ఏదో ఒక అద్భుతమైన అందమైన వస్తువు కనపడింది, కానీ మతి మాత్రం అటు పోవడం లేదు. ఎందుకు పోవడం లేదు? ఈ మతిని కృష్ణుడు శ్యామసుందరుడు హరించాడట. అప్పుడు ఏమవుతుంది? ఆ మైండ్ మతి సెలవు లేదు, కళ్ళేమో చూస్తుంది, దాన్ని పొందాలనే ఆలోచన కానీ దాని మీద ఆకర్షణ కానీ మతికి కలగడం లేదు. అప్పుడు దాన్ని పొందాలని, అనుభవించాలని, దానికోసం ఏదో ఒక ప్రక్రియో ఒక సాధనయో చేయాలనే ఒక ఉత్సాహం ఎలా కలుగుతుంది? కాబట్టి ఉద్ధవా, నీవేదో పెద్ద పెద్ద గ్రంథాలు పట్టుకొని వచ్చావయ్యా, ఏదో చెప్పాలని, ఏదో పెద్ద పెద్ద వేదాంతాలు మాకు బోధించాలని వచ్చావు, నిజమే, మాకు ఏమీ అర్థం కావడం లేదు. మా చెవులకి ఆ కృష్ణనామం తప్ప ఏదీ వినపడదు.
కళ్ళు ఉంటే ఎటు చూసినా కూడా కృష్ణుడే కనపడుతున్నాడు. ఈ బృందావనము, గోకులము, ఈ వ్రజభూమి అంతా కూడా ఎటు చూసినా ఏం చూసినా కృష్ణమయంగా కనపడుతుంది మాకు. మతయ ఆ పోయినవాడు మధురకి వెళ్ళిపోయేవాడు అప్పట్లో అక్రూరుడితోటి హరించుకు తీసుకెళ్ళిపోయాడు. మత లేదు మాకు. ఉంది అంటే దాని నిండా శ్యామ సుందరుడే నిండిపోయి ఉన్నాడు. అబ్బే లేదు, దీనికి మించి కృష్ణుడికి మించి ఇంకేదో ఉంది అని నువ్వు చెప్పినా మాకు అది అక్కర్లేదు. మా చెవులకి అది వినపడదు, మా కళ్ళతో మేము అది చూడాలనుకోము, మనస్సు పొందాలనే ఆలోచనే చేయదు. మేము కృష్ణుడిని ప్రేమించాము, మధుర భక్తులు మునిగిపోయి ఉన్నాము. దీనికి మించింది ఏది మాకున్నా మాకు అక్కర్లేదు. దీంతో సమానమైనది ఏదైనా ఉన్నా అది మాకు అక్కర్లేదు. రెండోది ఏది మాకు అక్కర్లేదు. కాబట్టి నీ పుస్తకాలని క్లోజ్ చేయి ఉద్ధవ, మేము ఏమీ వినదలుచుకోలేదు, ఈ చెవులకి ఏమీ వినపడవు నాయన. ఇది గోపికలు కృష్ణుడి ప్రేమలో పడిపోయి ఉండి వారి మనసులు కృష్ణుడు హరించి నిరంతరము అనవరతరము కృష్ణుడిని కలవరిస్తూ ఉద్ధవుడు వస్తే ఉద్ధవుడితోటి చెప్పిన మాటలు. ఇది భాగవత హృదయం. భక్తుడి హృదయము పరమాత్మకు సమర్పించుకొని ఉండాలి. పరమాత్మను ప్రేమించడము, పరమాత్మకు కైంకర్యములు చేయడమే భక్తుడికి సౌభాగ్యం. భక్తుడు పొందేది, తను పొందాలనుకునేది మోక్షము కాదు, వైకుంఠము కాదు, పునర్జన్మ లేకుండా ఉండడము కాదు. గొప్ప గొప్ప ఏవో వేదాంత గ్రంథాలు చదివేసి జ్ఞానం సంపాదించి పండితుడు అనిపించుకోవాలని రుచి భాగవతుడికి అసలు ఉండనే ఉండదు. ఇది బృందావనంలో గోపికలు చూపించిన మధుర భక్తి భావన. భక్తుడికి జయము, భగవంతుడికి జయము. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షత రక్షత. కృష్ణార్పణం.